అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 3⃣2⃣0. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 955. ఒంటి మేడలోన నొనరంగ జూచిన మంటి మింటి నడుమ మహితమగును గంటి జ్యోతి మిగిలి కలియనెక్కుము హంస విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: జ్యోతి స్వరూపుడైన పరమేశ్వరుని పొందుటకు ప్రశాంతత అవసరము. ప్రశాంతమైన మనస్సు గలవాడే దైవమును చేరుకోగలడు. వేమన పద్యాలు 956. ఒక చిన్న బిలము జొరగా సకలంకుని తేజమందె సావరణంబై నికరంబుగ జూపట్టును సకలంబును సమయం జూడు సరగున వేమా. తాత్పర్యము: గుహలో ప్రవేశించి పరిపూర్ణమైన తేజస్సుతో తదేక దృష్టితో పరంజ్యోతి పరాత్పరుడైన దైవమును కనుగొనుము. సర్వము నీకే తెలియును. వేమన పద్యాలు 957. ఒకటని రెండని ఎన్నుచు ప్రకటితముగ లెక్కపెట్ట బైకొనుచుండు నికరమున నెరుక దాటిన సకలేశుని గాంచుటదియే సరసము వేమా. తాత్పర్యము: ఒకటి రెండు అని పలుకుచు ఆత్మజ్ఞానం కలిగి సకలేశుడైన దైవమును చూడ ప్రయత్నించుము. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.